హల్లెలూయా. మహాదేవునికి మహిమ కలుగునుగాక. ఈ మంచి ఉదయకాల సమయంలో మంచి సమాచారం మీ దగ్గరకు వస్తుండగా స్వీకరించండి, ఆమోదించండి, ఆత్మీయంగా వర్ధిల్లండి. కృపా వాగ్దానం వింటున్న మీ జీవితంలో కృపలు మరింత విస్తరించునుగాక. కృప కలిగిన దేవుని యొక్క వాగ్దానం వింటూ నమ్ముతున్నావా? అపనమ్మకస్తుడిగా ఉంటున్నావా? లేదు లేదు లేదు. నమ్మకాన్ని పెంపొంది చేసుకుని ఆశతో ఆయన వైపు ఎదురు చూస్తే నీకు అభయం ఇస్తున్నాడు. యెషయా ప్రవచన గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో ఇలా చెప్తున్నాడు, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియును నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఆదుకునే ఆపద్బాంధవుడు నా యేసయ్య. నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడా తల్లి? నీ అనుకున్న వారు నిన్ను ద్వేషించారా? నీ బిడ్డలు నిన్ను పట్టించుకుంటలేదా? భయపడకు. భయం ఉంటుంది కానీ భయపడకు. ఎందుకో తెలుసా? నీకు సహాయం చేయువాడను నేనే. నా ప్రభులు వారు చెప్తున్నారు, నా ప్రభులు వారు చెప్తున్నారు, యాయీరు అనే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఒక పేదరాలు బిడ్డలు చనిపోయాక ఆ పాడి పట్టుకుని ఏడుస్తూ వెళ్తూ ఉంది. నా ప్రభు అమ్మా అమ్మా అంటున్న సమయంలో ఆ పాడి దించమంటే ఆ ఎత్తుకుంటే దించమండి మేము అంటున్నారు. అయ్యా నేను సహాయం చేస్తాడనుకుని పాడెత్తుకుంటారు అనుకుంటున్నారు. కానీ ప్రభు పాడిని ముట్టుకున్నాడు. కింద దించగానే చచ్చిన వాడు దిగ్గులు ఇచ్చాడు. దేవుని సన్నిధిలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? నీకు సహాయం చేయవాడు ఆయనే. మనుషులు సహాయం చేస్తాను చేస్తాను చేస్తానంటారు, ఎంతవరకు చేస్తారో నీకే తెలుసు. ఆయన నీతి అనే తన దక్షిణ హస్త బలము చేత నిన్ను ఆదుకుని సౌబ్రతుకులో ఉన్న నీ జీవితంలో, సమస్యల్లో నలిగిపోతున్న నీ జీవితంలో, కన్నీళ్ల మధ్యన కృంగిపోతున్న నీ జీవితంలో భయపడకు. నా బలమైన దేవుని సన్నిధి నిన్ను బలముగా వాడుకుంటము కొరకే దేవునికి సహాయం చేస్తా ఉన్నాడు. ఒక మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. కులుములో పెట్టి నిన్ను కాలుస్తున్న కనికరించి ఒక గొప్ప కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. నమ్మకముగా, ఇంకా నమ్మకముగా, ఇంకా ఓపికగా ఉంటే ఆయన దక్షిణ హస్త బలము చేత నిన్ను ఆదుకొని నడిపించి నీ హస్తానికి ఆయన హస్తం తోడై ఎన్నో అద్భుతాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఓ దైవజనుడా, ఓ దైవజనురాలా, ఒక సామాన్య కుటుంబీకుడిగా ఉంటే నిన్ను సాహసమైన కార్యాలు చేయడానికి దేవుడు నిలబెట్టుకుంటున్నాడు. దేవుడు తన పిల్లలకు తోడై ఉండాలని, తను ఆశ్రయించిన వారిని విడిచిపెట్టకుండా నడిపించాలని, పునరా వారు ఎన్నడూ చూడలేని గొప్ప కార్యాలు వాళ్ళ కళ్ళకు చూపించాలని ఆయన ఆశపడుతున్నాడు. గిద్యోను బలహీనుడే, కానీ గిద్యోనికి దేవుని హస్తం తోడై ఉండి పిల్లల జయమి జయము జయమునివ్వగలిగింది. మన ఆత్మీయ జీవితాల్లో పునరా దేవుని హస్తం మనకు తోడుగా ఉండాలని, దేవుని కృప మన హస్తం చూసుకుని మనం ఆనందించడం కాదు, దేవుని హస్తం మన హస్తానికి తోడై ఉంటే నీ యొక్క ప్రణాళికలో నువ్వెన్నడూ ఊహించలేని గొప్ప కార్యాలు చేసి ఆయన నీకు పునర సహాయము చేయువాడుగాను నీతి అని తన దక్షిణ హస్తబలం చేత నిన్ను నడిపించి నువ్వు ఎన్నడూ చూడలేని గొప్ప కార్యాలు, గొప్ప సమాధానం, గొప్ప ఆత్మీయత దేవుడు నీకు ఇచ్చి నిన్ను నీ కుటుంబాలను జరిగించాలంటే ప్రార్థనాపూర్వకం కోరుకో. ప్రభువా, నీ బిడ్డలు కృంగున్నారు నైనా, మీరు ఆదరించండి, జయమునివ్వండి, గొప్ప కార్యాలు జరిగించండి. నీతి అని నీ దక్షిణ హస్తబలం చేత వారిని చేపట్టుకుని నడిపించి ఈ కృపా వాగ్దానం ద్వారా మరింత దీవెనలు పొందుటకు సహాయం చేయనుగాక.